మరి దీక్షా దివాస్ రోజు ఒక్క దగ్గర కూడా srikanthachary ఫోటో లేదు, లక్షల ఫోటోలు కేసీఆర్ పెట్టారు. దాన్ని ఏమంటారు మీరు?
ఇక అది అలా విజ్ఞతకే వదిలేద్దామన్నా, ఎందుకంటే యాక్చువల్గా srikanthachary లేనిది తెలంగాణ లేదు.
లేదు అసలు. ఇప్పుడు మనం ఏమనాలంటే srikanthachary అంటే తెలంగాణ, తెలంగాణ అంటే srikanthachary. ఇక నుంచి కేసీఆర్ అంటే తెలంగాణ, కేసీఆర్ అంటే తెలంగాణ, తెలంగాణ అంటే కేసీఆర్ అన్నారు. అదే
తెలంగాణ నై తెలంగాణ కేసీఆర్, srikanthachary తెలంగాణ.
అబ్బా
10 సంవత్సరాలు 2 సార్లు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి కేసీఆర్ తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీని హైదరాబాద్కు రప్పించి రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం రోజు అమరులను గుర్తించి ఇదే అమరవీరుల తల్లిదండ్రుల సాక్షిగా ఎల్బీ స్టేడియంలో అమరవీరుల తల్లిదండ్రుల సాక్షిగా ప్రమాణ స్వీకారం చేసిండు.
అది
అదే కేసీఆర్కి ఎందుకు గుర్తురాలే?
చేయలేదా? కేసీఆర్ చేయలేదా?
చేయలేదు. అమరవీరుల ఆ రోజు రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజు అమరవీరుల తల్లిదండ్రుల వాళ్ళ ఆత్మ సంతోషపడ్డది. ఎందుకంటే మా కొడుకు త్యాగం చేసినా కూడా ఇవాళ తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేస్తుండ అని చెప్పేసి ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి.
అంటే ముఖ్యమంత్రి హోదాలో ఉండి చెప్పడం వల్ల.